నుంచి చెప్తే ఆ అనుభవం చెదిరిద్దేమని నా భయం. స్వామి చిన్నప్పటి నుంచి తెలుసు నాకు. అక్కడ ఆ బీటెక్ ఫస్ట్ ఇయర్లో అక్కడ ఒక చిన్న అద్దెకి ఉండే హాస్టల్లో ఉండేది స్వామి, కన్ఫర్మ్ దగ్గర స్వామి శివ, మరి తను ఉన్నాడో లేదో నాకు గుర్తులేదు, సుధాకర్ ఒక పది మంది కలిసి నన్ను పిలిచి ఎనభై ఏడా మూడులో I think I was much younger, పుస్తకాల గురించి పుస్తకాల చదవడాల గురించి మా ఒక రెండు మూడు గంటలు మాట్లాడుకున్నాను. అక్కడ మొదలైన స్వామి ప్రయాణం చాలా దూరం ప్రయాణించారు. మీ అందరికీ తెలిసిందే, చెప్పాల్సిన అవసరం లేదు. హైదరాబాదు వదిలి అమెరికా వెళతానికి సిద్ధమైనప్పుడు కొంచెం నేను శంకాస్పదంగా ఉన్నమాట వాస్తవమే. ఏమి స్వామి అక్కడ పోయి మాత్రం ఏం చేస్తావు, ఇక్కడ లేదా అది. నిజానికి నేను అనుకోవడం సంపాదించదలుచుకున్నట్టయితే ఆ చైతన్య భారతిలో ఉంటే ఇంకెక్కువ సంపాదించుకునేవాడు. నా భయం ఏంటంటే స్వామి కవిగా అంతరించిపోతాడేమో అమెరికా పోయి. విరసంలో చేరినప్పుడు నేను విరసంలో చేరతాను సార్ అన్నాడు. హెచ్ఆర్కేకి దగ్గరగా ఉండేవాడు బాగా. నేను నేను చేరలేదు కానీ చేరావాళ్ళని వద్దన్నయ్యా, ఒకదానికి కట్టుబడి ఉండటం అనేది గొప్ప విలువ. అది చేరకపోయినా ఒక రకంగా నేను కట్టుబడి ఉంటున్నాను, నువ్వు చేరు. హెచ్ఆర్కే దానికి కొంత కారణం అనుకుంటాను. ఏడు వస్తానని హెచ్ఆర్కే ఎగ్గొట్టాడు. హెచ్ఆర్కే వరంగల్ రైల్వే స్టేషన్లో పీడిఎస్యు సభలకు ఎక్కడో కలిశాడు తొలి రోజుల్లో, ముప్పై ఏళ్ల కిందట. ఆయన ఉంటే బాగుండేది ఈరోజు. అప్పుడు మొదలైన హెచ్ఆర్కే ఇప్పుడు ఎక్కడున్నాడు, ఏ సంక్షోభంలో ఇరుక్కున్నాడు? అప్పుడు మొదలైనటువంటి స్వామి ఇప్పుడు ఎక్కడున్నాడు? నేను అమెరికా వెళ్ళినప్పుడు వాళ్ళంటే ఒక వారం రోజులు ఉన్నాం. ఎయిర్పోర్ట్కి వచ్చి బోరు నేడ్చాడు, మేము ఏడ్చాం. అప్పుడు అన్నాను, ఇంకా కవి ఉన్నాడు నీలో, కవిత్వం రాయి. ఇంకొకటి అడిగా నేను, ఒక కొత్త సందర్భంలో సంక్షోభంలో ఉన్నావు నువ్వు, అక్కడి నుంచి నాకు కవిత్వం రావాలి.
అక్కడుండి అమెరికాలో ఉండి నీ మూలాల్లోకి వెళ్ళి కవిత్వం చెప్పటం మామూలు అందరూ చేసేది. ఒక పెట్టుబడిదారీ దేశంలో ఉంటూ, జీవన స్థితిలో ఉంటూ, ఒక సందర్భంలో ఉంటూ ఏ ఫ్రిక్షన్కి లోనవుతున్నావు నువ్వు, ఒక కాంట్రడిక్టరీ ఫీలింగ్స్కి నువ్వు లోనవునప్పుడు అక్కడి నుంచి కవిత్వం వస్తే గొప్ప కవిత్వం వచ్చిందయ్యా అని నేను ఆయన్ని అడిగా. అందుకనే మొదటి పుస్తకం సందుగా ఆవిష్కరణప్పుడు నేను మీ సార్ కలిసి మాట్లాడినప్పుడు ఆ డయాస్పోరాని గురించి ఏమన్నా నువ్వు రాస్తే బాగుంటుందయ్యా. డయాస్పోరా ఇప్పుడు అమెరికాలో ఉండాలకే కాదు, ఇక్కడ ఇండియా ఉండాలో కూడా ఉంది. We are all the victims of diaspora even in Hyderabad. వలసను గురించి మాట్లాడుతున్నాం మనం. హైదరాబాదులో ఒక రకంగా రకరకాల వలసలు వచ్చినాయి ఇక్కడికి. అట్లా ఉద్యోగార్థం అమెరికా వెళ్ళు, లండన్ వెళ్ళు ఉండి కవి మరణించకుండా కాపాడుకున్నాడు. అది నాకు గొప్ప విలువ, గొప్ప ఆనందం అది స్వామి. ఆ పరిణితిని గురించి వివి గారు చెప్పిన దానికంటే ఏం చెప్పేది ఏం లేదు, చాలా అద్భుతంగా చెప్పారు ఆయన. అంటే విస్తృతంగా చదువుతున్నాడు. నాకు ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా సరే ఒక అమూల్యమైన కానుక తెచ్చిస్తాడు. కానుకంటే ఒక అద్భుతమైన పోయిటరీ పుస్తకం తెచ్చిస్తాడు. ఇద్దరు నాకు పుస్తకాలు తెచ్చిచ్చేవాళ్ళు. డాక్టర్ వి చంద్రశేఖరరావు గారు ఎక్కడ పోయినా మంచి పోయిటరీ పుస్తకం దొరికితే లేదా నవల దొరికినా తెచ్చిస్తాడు. అట్లనే స్వామి పోయినసారి వచ్చినప్పుడు ఆంధ్రాదే అని ఒక పోర్చుగీస్ పోయిటరీని తెచ్చిచ్చాడు. ఇవాళ నా కోసం ఇంకో పుస్తకం తెచ్చాడు. ఏ పుస్తకం ఏ కవిత్వ పుస్తకం తెరిస్తే ఈవిడు పరవశించిపోతాడు. నేను చెప్పాను, అది నన్ను మళ్ళా బతికించిందయ్యా. నా చుట్టూ ఉన్న జీవన సందర్భాన్ని కొత్త కోణం నుంచి చూసుకుంటానికి, విశ్లేషించుకుంటానికి ఇది ఈ కవులంతా దోహదం చేస్తారు. నెరుడా కావచ్చు, అమిచయ్య కావచ్చు, లేదా ఇందాక చెప్పిన హెర్బర్ట్ కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఆఫ్రికన్ కవులు కావచ్చు, ఇంత గొప్ప కవులు ఉన్నారు. మన జీవన సందర్భానికి నాకు ఒక ఘటన గుర్తుకొస్తుంది. ఈ సికింద్రాబాద్ కుట్ర కేసుకు వ్యతిరేకంగా స్వామి వాళ్ళు గుర్తుకొచ్చాడు. అందరిని ఒక యాభై మందిని అరవై మంది తీసుకెళ్ళి గోషామహల్ దగ్గర పడేశారు. పెద్ద హాలు, భోజనం గీజనం ఏం లేదు. అట్టనే అక్కడ మేము కవిత్వం పెట్టుకున్నాం, కవిత్వం చదువుకున్నాం. స్వామి ఆ రోజు తక్షణం ఒక పోయం చదివాడు, రాసి చదివాడు. వివి గారు ఒక మాట అన్నాడు, మేము మొద్దుబారిపోయాము, ఈ మాకు అలవాటైపోయినాయి, అందుకని నాకు మాకు కదలలేదు పోయాము, స్వామికి కదిలింది కొత్తగా వచ్చాడు కదా అని. స్వామి గుర్తుందో లేదో పోయం చదివాడు. అట్లనే మన మన బతికించుకుంటాం. ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే ఇక్కడ కావచ్చు, అమెరికాలో కావచ్చు, బతికుండటం సమస్య.
బతికుంటే కవిత్వం వచ్చింది, కథ వచ్చింది, నవల వచ్చి ఏదైనా వచ్చింది. బతికుండటం, to be alive is not easy, to write poetry is not easy అన్నాడు. ఎందుకంటే to make a forest without trees అన్నాడు. చెట్లు లేని అరణ్యాన్ని ఎట్లా ఊహిస్తాము? బహుశా కవిత్వాన్ని కన్సీవ్ చేయటం, మనం ఉన్న సందర్భాన్ని కవిత్వీకరించడానికి కూడా ఒక ఆంతరికమైనటువంటి ఒక శక్తి, ఆంతర బహిర సంబంధాల నుంచి మాట్లాడటం ఉంటుంది. నేను ఉపన్యాసం చెప్పటం వద్దు ఇంకా, ఎందుకంటే వండర్ఫుల్ పోయిటరీ చదువుతున్నాడు. ఇది నేను అడిగా మొన్న వచ్చినప్పుడు, ఏమయ్యా పుస్తకం వేస్తున్నావా, పుస్తకంతో సహా వచ్చావా అని. లేదు సార్, అంత టైం లేదు, పదిహేను రోజులు ఉంటాను, ఈసారి వచ్చినప్పుడు పుస్తకం వేస్తా అన్నాడు. ఎప్పుడు నువ్వు వచ్చినా ఒక పుస్తకంతో రా, పుస్తకం వచ్చేద్దాం, ఆవిష్కరణ పెట్టుకుందాం, నలుగురు కలుద్దాం, మాట్లాడుకుందాం. భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. మనం ప్రజాస్వామికీకరణ చెందే దశలో ఉన్నాం కాబట్టి అభిప్రాయ భేదాలున్నా హాయిగా మాట్లాడుకుంటానికి ఏం లోటు లేదు కదా, మాట్లాడుకోవచ్చు ఏమ్మా. అందుకని స్వామి ఒక రకంగా చెప్పాలంటే నా పెద్ద కొడుకులు అంటాడు. ఒక జనరేషన్ ఉంది, ఒక రెండు మూడు జనరేషన్, సిద్ధారెడ్డి ఇత్యాదులు వీళ్ళంతా ఉన్నారు చూసారు. నేను అవుట్ సైడర్స్ కాదు, నేను మాట్లాడటం కాదు, మా పిల్లలు అడుగుతూ ఉంటారు, నాన్న వీళ్ళందరిని ఒకసారి కలపవే అని. మా చిన్నది అడిగిద్ది, నాన్న వీళ్ళందరూ పిలువే, రఘునాథాన్ని, సుంకిరెడ్డిని, తర్వాత వీళ్ళందరినీ, ఈ స్వామిని, శంకరాన్ని, ఆశారాజుని అందరినీ. ఎందుకంటే ఒకప్పుడు మూగేవాళ్ళు, కవిత్వం చదువుకునేవాళ్ళు, తెల్లార్లు పాటలు పాడేవాళ్ళు వీళ్ళంతా గద్దర పాటలు. అప్పుడు ఇంక మా ఎంకన్న రంగంలోకి రాల, పాటలు పాడుకునేవాళ్ళం. ఏం మా బ్రహ్మాండమైన రోజులు. ఇందాక చెబుతున్న యువతతో గొప్ప జీవితం జీవించాం. గొప్ప జీవితం జీవించడానికి ఒక సందర్భం కల్పించింది తెలంగాణ. తెలంగాణకు ఉన్నటువంటి ఒక పోరాట నేపథ్యం కానీ, ఒక సంక్షిప్త సందర్భం కానీ, నేను అప్పుడప్పుడు సరదాగా గౌరవ గౌరవంగా చెప్పుకు గర్వంగా చెప్పుకుంటాను, తెలంగాణ లేకపోతే శివారెడ్డి లేడు. శివారెడ్డిని ఊహించుకోండి తెనాలిలోనే గుంటూరులోనో, నో. శివారెడ్డి శివారెడ్డిగా నిర్మించింది తెలంగాణ, స్వామిని స్వామినిగా నిర్మించింది కూడా తెలంగాణ. ఇందాక చెప్పాడు మ్యాటర్ని గురించి, పదార్థాన్ని గురించి. పదార్థం లేకపోతే జ్ఞానం లేదుగా. This the consciousness is the result of the circumstances అని చెప్పుకుంటూ వస్తాం కదా. స్వామి ఈసారి వచ్చినప్పుడు అద్భుతమైన పుస్తకంతో రావాలి. ఇన్నాళ్ళ అధ్యయనం నుంచి వచ్చిన కొత్త పోకడలు మీకు కనపడుతున్నాయి. భాషల గురించి చెప్పారు, భాష మార్పుల గురించి చెప్పారు వివి సార్, అద్భుతంగా ఉంది. You go ahead. నీకు అంతకంటే మేము చెప్పేది ఏముంది, అనుభవం చెబుతుంది నీకు. యాభై యాభై దగ్గరికి వచ్చావా? ఇంకా దగ్గరికి వచ్చాడు. యా నలభై దాటావు కదా, నలభై దాటితే యాభైకి వచ్చినట్లు లెక్క.
రెండేళ్ళు. వయసు చాలా విషయాలు చెప్తుంది. ఒక మనిషిలో ఒక గొప్ప మార్దవాన్ని నింపేది బహుశా వయసు అనుకుంటాను నేను. నేను అప్పుడప్పుడు సరదాగా అంటాను, వివి గారు జైల్లో ఉన్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటారు అంటే జైల్లో ఉంటారు ఉండమది కాదు అర్థం కాదు, విస్తృతంగా చదువుతారు. ఆఫ్రికన్ సాహిత్యం అంతా ఆయన లోన్ చదివారు, చాలా ఫ్రెష్గా హాయిగా బయట వచ్చేదాన్ని స్వీకరించేటువంటి అద్భుతమైనటువంటి అనుభవాలు ఉన్నాయి. స్వామి ఈ యాకూబ్ ఇంతమందిని కలిపాడు ఈరోజు, లేకపోతే కలవం కదా. యాకూబ్ నీకు నా ధన్యవాదాలయ్యా, ఎట్లా నలుగురిని కలుపు, కవితలు చదివించు. స్వామి వచ్చినప్పుడే కవితను చదివితేటయ్యా, ఒక సాయంత్రం మా వివి చేత చదివించు. అది వేరు, అక్కడ లామాకాలం చదివాడు, అక్కడ కాదు, ఇట్లా ఒక్కడే, ఇంకెవడు చదువుతాడు వీలు వాడు బ్రహ్మాండంగా ఉంటుంది కదా. ఆయన చదివిన తర్వాత ఏం ఉపన్యాసాలు ఉండదు ఈ రోజులాగా, నిశ్శబ్దంగా వినటం, ప్రిజర్వ్ చేసుకోవటం, వెళ్ళిపోవటం, మరణం చేసుకోవటం. నేను పద్యం ఎవరిదైనా సరే, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఏదైనా సరే ఒకసారి చదువుకోను, నాలుగైదు సార్లు చదువుకుంటా, అది మననం చేసుకుంటా. ఎందుకు మననం చేసుకుంటావా అంటే దాని ఆ కవిత్వం, ఆ పద్యం యొక్క ప్రాణం ఏదో ఉంటుంది చూసావా, అది నేను స్వీకరించాలి, ఆ కవి నాలోకి వెళ్ళిపోవాలి. నువ్వు ఆకారం కాదు, ఆ పద్యం యొక్క ఆత్మ నాకు అందుకుంటే రక్తం ఇష్టం అయితే తప్ప నేను సంతృప్తి పడను. ఇవి ఇన్నాళ్ళ నుంచి పాఠాలు చెబుతున్నాను కదా, ఇప్పుడు అనుకుంటాను మా పిల్లలతో అంటూ ఉంటాను, నా ఇప్పుడు పాఠం నా కోసం చెప్పుకుంటున్నా, మీకోసం కాదు. నేను I'm enjoying my teaching more than yourself అని. అట్లా నేను స్వామి పద్యాలు నిశ్శబ్దం కూర్చొని చదువుతూ ఏంటంటే చాలా గొప్ప అనుభవంగా ఉంది. నేను I think it's a great experience for me. Thank you.